ప్రభు పేరట శుభాభివందనాలండి. పాట పాడుకుని దేవుని నామాన్ని మహింపరచుకుందాం.
యేసునామమే శరణమురా ఓ సోదరా, యేసు ధ్యానమే జీవమురా ఓ సోదరి. యేసునామమే శరణమురా ఓ సోదరా, యేసు ధ్యానమే జీవమురా ఓ సోదరి. యేసే మార్గం మార్గం, యేసే సత్యం సత్యం, యేసే జీవం
జీవం, యేసే సర్వం. యేసే మార్గం మార్గం, యేసే సత్యం సత్యం, యేసే జీవం జీవం, యేసే సర్వం. యేసు నామమే ఓ సోదరా, యేసు ధ్యానమే జీవమురా ఓ సోదరి.
శరణమురా
మనిషిని మార్చలేని మతాలు ఎన్ని ఉన్నా ఏమి ఫలితమురా? మనిషిని మార్చలేని మతాలెన్ని ఉన్నా ఏమి ఫలితమురా? మతములతో పోయిన నీకు ఏసే శరణమురా, ఏసే శరణమురా. స్వర్గం మార్గం ఏసే సత్యం సత్యం, ఏసే జీవం జీవం, ఏసే సర్వం. ఏసే మార్గం, ఏసే సత్యం సత్యం, ఏసే జీవం జీవం, ఏసే సర్వం.
మార్గం
యేసు నామమే శరణమురా ఓ సోదరా, యేసు నమే జీవమురా ఓ సోదరి. యేసు నామమే శరణమురా ఓ సోదరా, యేసు ధ్యానమే జీవమురా ఓ సోదరి.
దేవుని స్తోత్రం.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో గోకవరం గ్రామ ప్రజలకు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. యేసు ప్రభుని గురించిన మాటలు కొన్ని మీతో పంచుకోవాలని మీ మధ్యకు వచ్చాము. దయతో ప్రతి ఒక్కరు ఈ మాటలు వినవలసిందిగా ప్రేమతో కోరుకుంటూ ఉన్నామండి. యేసు ప్రభు వారు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితము ఈ లోకానికి వచ్చినట్లుగా బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని ఒక దూత శుభవర్తమానమును తీసుకొచ్చి అక్కడ ఉన్న వారందరికీ కూడా తెలియజేస్తున్న మాట ఏంటంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఇక్కడ మనం ఒకటి గమనించాలండి, దావీదు పట్టణములో మీ కొరకు అని ఇక్కడ ఏకవచనాన్ని వాడట్లేదు, బహువచనాన్ని వాడుతున్నాడు, మీ కొరకు. అలాగే అదే దూత ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానమును నేను మీకు తెలియజేయడానికి వచ్చాను. ప్రజలందరికీ చెప్తున్నాడు, ఒక మతానికి చెప్పట్లేదు, ఒక కులానికి చెప్పట్లేదు, ఒక జాతికి చెప్పట్లేదు, ఒక గ్రామానికి చెప్పట్లేదు, ఒక దేశానికి చెప్పట్లేదండి. సకల ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క దేశానికి, ప్రతి ఒక్క గ్రామానికి, ప్రతి ఒక్క పట్టణానికి, పల్లెల్లో ఉన్న ప్రతిదీ సకల చర రాసుల జనాంగాన్ని అంతటికీ కూడా చెప్తున్నాడు. ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన శుభవర్తమానము ఏంటంటే దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఒకసారి మనం ఆలోచన చేద్దాం. మన ఇంట్లో ఎవరైనా కొత్తగా ఒక బిడ్డ జన్మనిచ్చామనుకోండి, ఒక కుమారుడు గాని కుమార్తె గాని పుడితే ఏమంటాం? నీకు కుమారుడు పుట్టాడు, నీకు కొడుకు పుట్టాడు, నీకు కూతురు పుట్టింది అని ఆ కుటుంబం ఏం చేస్తుందంటే సంతోషిస్తుంది, సంబరాలు చేసుకుంటది. ఆ గ్రామంలో ఉన్న వారిని లేదా కొంతమంది బంధువుల్ని పిలుచుకుని వాళ్ళు ఏం చేస్తారు, పండగ చేసుకుంటారు, సంతోషంగా ఆనందంగా జీవిస్తారు. కానీ ఇక్కడ దావీదు పట్టణమందు మీ అందరి కొరకు ఒక రక్షకుడు పుట్టాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు. యేసు అంటే రక్షణ, రక్షించువాడు అని అర్థం. ఆయన ఈ లోకానికి ఎందుకు వచ్చాడు, ఆయనకి యేసుక్రీస్తు అని ఎందుకు పేరు పెట్టారంటే ప్రజలందరినీ రక్షించడానికి ఆయన రక్షణకర్తగా ఈ లోకానికి వచ్చాడు, సమాధానకర్తగా ఆయన ఈ లోకానికి వచ్చాడు, ఆశ్చర్యకరుడుగా ఆయన ఈ లోకానికి వచ్చినట్లుగా బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుందండి. ఎందుకంటే ఈ లోకంలో అనేక మంది చీకటిలో బంధింపబడిన వారు ఎంతో మంది ఉన్నారు. యేసు ప్రభు పుట్టిన వెంటనే అంటే గొప్ప వెలుగు వచ్చిందండి. ఆ చీకటి అంతా కూడా, చీకటి వాతావరణం అంతా కూడా వెలుగుమయమైనట్లుగా మనం చూస్తూ ఉంటాం. గొప్ప వెలుగు వచ్చింది. ఆ వెలుగులో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. ప్రజలందరికీ కూడా శుభవార్తమానమేనంటే ప్రజలందరినీ కూడా ఈ పాపం నుంచి, శాపం నుంచి, ఈ లోకం నుంచి విడిపించడానికి పరిశుద్ధుడైన ఒక మాన ఒక దేవుడు మానవ రూపంలో ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. చాలా మంది అంటారు కదండి, యేసు ప్రభు ఒక కులానికి మాత్రమే దేవుడు అండి, ఒక మతానికి మాత్రమే దేవుడు, మా దేశానికి దేవుడు కాదు, మా ఊరికి దేవుడు కాదు, వేరే దేశానికి దేవుడు, మా ఊరు దేవుడు కాదని చాలా మంది మాట్లాడతారు. ఇంకొంతమంది ఏమంటారంటే ఇది మతం మార్చేయడానికి వచ్చారు యేసు ప్రభు నమ్ముకున్న వారని. యేసు ప్రభు మతాన్ని మార్చడానికి రాలేదండి, మార్గము చూపించడానికి వచ్చాడు. అందుకే ఆయన ఒక మాట చెప్తున్నాడు కదా, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారా తప్ప ఎవ్వరు కూడా పుణ్యలోకానికి, స్వర్గానికి అంటే పరలోకానికి చేరలేరని చాలా స్పష్టంగా తెలియచేస్తున్నాడండి. ఆయనే మార్గం, మార్గం చూపించడానికి వచ్చాడండి. మనం ఈ లోకంలో మనకి ఎక్కడికన్నా వెళ్ళాలంటే కనుక మనం ఏదైనా ఒక పని చేయాలన్నా మనకి మార్గం తెలియాలి, దాని ఒక ఆ పని ఎలా చేయాలనేది మనకు తెలిసి ఉండాలి. తెలియకుండా ఒక పనిని మనం ప్రారంభించిన దాన్ని కొనసాగించలేము. తెలియకుండా మనం వెళ్ళే ప్రదేశానికి, తెలియకుండా మనం ప్రయాణం చేసిన ఆ ప్రాంతానికి మనము చేరుకోలేము. యేసు ప్రభు వారి మార్గం ఈ లోకానికి రావడానికి మార్గం చూపించడానికి ఆయన వచ్చాడు. ఈ లోకంలో నువ్వు ఎన్ని సంవత్సరాలు బ్రతికినా ఏదో ఒక రోజు నువ్వు చనిపోవాల్సిందే, ఈ లోకయాత్ర ముగించాల్సిందే, ఈ లోకాన్ని విడిచి వెళ్లాల్సిందే. చనిపోయిన తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్తావు?
మీరు ఇప్పుడు బ్రతుకున్నప్పుడు ఎక్కడికైనా రెడీ అయ్యి వెళ్తుంటే ఎవరైనా అమ్మ ఎక్కడికి వెళ్తున్నామంటే పలానా ఊరు వెళ్తున్నానండి, పలానా బస్సు ఎక్కుతున్నానండి, పలానా ట్రైన్ ఎక్కుతున్నానండి, పలానా ఫ్లైట్ ఎక్కుతున్నానండి అని చెప్తాం. మనం చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తామమ్మా అంటే ఏం చెప్తామండి? స్వర్గము నరకము అని రెండు ఉన్నాయి కదా, మీరు కూడా నమ్ముతారుగా. మరి మీరు చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తారంటే మీరు చెప్పగలుగుతారా? చెప్పగలగాలండి. ఎందుకంటే యేసు ప్రభు వారు స్వర్గానికి తీసుకెళ్ళడానికి ఈ లోకానికి వచ్చాడు. నువ్వు స్వర్గానికి వెళ్ళడానికి ఆయన మార్గం చూపించడానికి వచ్చాడు. అందుకే నేనే మార్గమును, నేనే సత్యమును. సత్యం అండి, నిజమండి, పరిశుద్ధత అండి, యథార్థత అండి. ప్రతి ఒక్క మానవుల్లో ఈనాడు యథార్థత కనిపించట్ల, పరిశుద్ధత కనిపించట్ల. ఎక్కడ చూసినా అనేక వ్యసనాలతో, అనేక రోగాలతో, అనేక సమస్యలతో, అనేక ఇబ్బందులతో రోగాన్ని కొని తెచ్చుకుంటున్నారండి, బలహీనతలు కొని తెచ్చుకుంటున్నారండి. అయితే దాని పర్యవసానం ఏంటంటే మరణమే. ఆ మరణాన్ని నుంచి తప్పించడానికి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చినట్లుగా పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది. ఆయన మార్గాన్ని చూపించడానికి వచ్చాడు కానీ మతాన్ని మార్చడానికి ఆయన రాలేదండి. మతానికి దేవుడు కాదండి, కులానికి దేవుడు కాదండి. అసలు దేవుడు అన్నవాడు ఎలా ఉండాలండి? సర్వ సృష్టిని ఏలిన చక్రవర్తి అయి ఉండాలండి, సర్వ సృష్టికర్త అయి ఉండాలండి. ఒక మతానికి దేవుడిగా పిలిపించుకుంటే అతను దేవుడు కాదండి. ఒక వర్గానికి దేవుడిగా పిలిపించుకుంటే, పూజలు చేయించుకుంటే అతను దేవుడు కాదండి. సమస్త మానవాళి కోసము ఆయన ప్రాణం పెట్టేవాడై ఉండాలి. సకల మానవాళి పాపముల పరిహారార్థమే అందరినీ రక్షించేవాడై ఉండాలి. అందరినీ రక్షించాలంటే ఆయనలో కొన్ని గుణాలు ఉండాలండి. కొన్ని గుణాలు ఆయన పుట్టుకలో పరిశు పాపం లేదు, ఆయన జీవించే జీవితంలో పాపం లేదు, పరిశుద్ధంగా జీవించాడండి. ఆయన మరణించిన దాంట్లో కూడా పాపం లేదు, పరిశుద్ధుడిగా జీవించాడు. పాపం ఎరగని వాడిగా ఈ లోకానికి వచ్చాడు. కన్య గర్భ కన్య కన్య గర్భంలో ఆయన ఒక శిశువుగా జన్మించాడు. మనందరము పురుషుడు ప్రమేయంతో జన్మిస్తే ఆయన పురుషుడు ప్రమేయం లేకుండా పరిశుద్ధంగా ఈ లోకానికి వచ్చినట్టుగా బైబిల్ గ్రంథం తెలియచేస్తుంది. ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, యేసయ్య మీ గ్రామాన్ని ప్రేమిస్తున్నాడమ్మా. మీరు పుట్టక మునుపే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితమే ఆయన ఈ లోకానికి వచ్చి మీ అందరి పాపముల కోసం ఆయన ప్రాణం పెట్టిన దేవుడిగా ఉన్నాడు. మేము కూడా ఒకనొక సమయంలో ఈ లోకంలో జీవించిన వారమేనండి. మేము కూడా అనేక రకాలుగా తిరిగిన వారమేనండి. మార్గము కానక అనేక రకాలుగా మేము జీవించిన వారమే. ఒకనొక సమయంలో యేసు ప్రభు మమ్మల్ని ఆకర్షించాడు. ఆయన మాటలు మమ్మల్ని ఆకర్షింపజేసే మా కోసం ఆయన ఈ లోకానికి వచ్చాడని మేము తెలుసుకున్నాం. మా కోసం ఆయన ప్రాణం పెట్టాడని మేము తెలుసుకున్నాం. ఆయన నిజమైన రక్షకుడు, ఆయనలోనే పాప క్షమాపణ ఉందని మేము తెలుసుకున్నాం. మేము పరలోకానికి వెళ్ళాలంటే, స్వర్గానికి వెళ్ళాలంటే, మేము పుణ్యలోకానికి చేరుకోవాలంటే ఆయన మాత్రమే మార్గమని మేము గ్రహించాం. కాబట్టి మీ మధ్యకు వచ్చి ఆ మార్గాన్ని మీకు చూపించాలంచం. మతం మార్చడానికి రాలేదమ్మా, మార్గాన్ని చూపించడానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, ఏ నువ్వు ఏ వర్గమైనా, నువ్వు ఏ కులమైనా, నువ్వు ఏ మతమైనా యేసు ప్రభు ప్రేమతో పిలుస్తున్నాడు. ఆ యేసు ప్రభుని కనుక నువ్వు అంగీకరించాలంటే, నీ నోటితో ఒప్పుకుంటే కనుక ఆ యేసు ప్రభు నీ ఇంటి రావడానికి ఇష్టపడుతున్నాడు, నీతో ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ఆ నిత్య జీవం యుగయుగాలు తరతరాలు నీతో జీవించాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆ విధంగా నువ్వు ఉండాలంటే కనుక ఆ యేసు ప్రభుని నోటితో ఒప్పుకో. నా కోసం యేసు ప్రభు లోకానికి వచ్చాడు, ఒక మతానికి సంబంధించిన దేవుడు కాదని నీ హృదయంలో ఒప్పుకుంటే కనుక నిత్య జీవం పుణ్యలోకానికి చేరే గొప్ప మార్గాన్ని దేవుడు నీకు చూపిస్తాడు. అట్టి కృప ఈ గ్రామ ప్రజలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
మహాపరిశుద్ధుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఇదిగో ప్రభువా, నీ పాదాల యొద్దకు వస్తూ ఉన్నాం. అయ్యా, ఈ గ్రామాన్ని ప్రేమిస్తున్నావు, ఈ గ్రామానికి నడిపించావు. నేనే మార్గము, నేనే సత్యము, నేనే జీవమును తెలియచేస్తూ ఉన్నావు ప్రభువా. ఆ మార్గాన్ని మేము గుర్తెరిగాం ప్రభువా. వీరందరినీ కూడా, ఈ గ్రామస్తులందరినీ కూడా నువ్వు ప్రేమిస్తున్నావు కనుక ఆ మార్గమైన నిన్ను తెలుసుకోవడానికి వారికి సహాయం చేయమని, వారి హృదయాల్లోకి నువ్వు రమ్మని, వారి హృదయాల్లో నువ్వు పుట్టమని ఎస్ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
అందరికీ వందనాలు.